ఓ భలే పొరలు పొరలుగా వచ్చుకున్నాను.
ఏం చపాతీలా?
అదేంటి మూడు ఉన్నట్టున్నాయి?
ఆ,
అలా కలుస్తున్నావేంటి?
అంటే మొన్న ఒకటి వీడియో చూశాను. ఇంకా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి చపాతీలు చేసారు. అది నల్లగుంటారే నీగ్రోలు అనుకుంటా మరి. అది హాస్టల్లో ఏంటో పిల్లలకి అందరికీ పెట్టాలి. చపాతీలు చేసేస్తున్నారు. ఎంత పిండి తడి పెట్టారు చూడాలి. ఒకదాని మీద ఒకటి వేసి ఇదే రకంగా ఇలా కాలుస్తారు. ఇక్కడ కాలిన తర్వాత ఇలా తిరిగేస్తారు. మళ్ళీ అటు కాసేపు ఉంచుతారు. అలాగే బోల్డ్ టైం పడుతుంది. లోపలంతా మగ్గాలి కదా అవన్నీ కూడా. మగ్గకుండా వచ్చి కిందది కూడా ఏం మాడిపోదు త్వరగానే.
అవును.
భలేగా అందుకే ఇప్పుడు గుర్తుకొచ్చింది, అందుకనే ఇప్పుడు చేస్తున్నాను అవి.
ఓకే సార్.
అదే రకంగా మనం కూడా ట్రై చేద్దాం, ఎలా ఉంటే చూడాలి కదా. ఇదిగో చూడు, మధ్యలో పొరలు పొరలు కింద బాగానే ఉబ్బుతుంది. ఇదిగో ఇది ఇలా కాలిన తర్వాత ఇది ఒక్కొక్కటి తీసేసి పక్కకి పెట్టేసుకుంటారు మళ్ళీ. బాగుంది కదా ఈ ఐడియా? మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసేయండి మరి. నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది నిజంగా.
ఇది అయిపోయినట్టే.
అయిపోయింది కూడా. ఇదిగో ఇటు అటు కూడా కాలిపోయింది. లోపల కూడా మగ్గుతాయి. వెంటనే కాలిపోకుండా మంచిగా టైము పడుతుంది, అయిపోతాయి.
బాగుంది ఐడియా.